హలో అండి. నేను మీ Shravani. Welcome back to our channel Manchester Telugu Muchatlu. నేనైతే చిన్న షాపింగ్ కోసం వచ్చేసి ఈ లొకేషన్ చూపిద్దామని అయితే వీడియో తీశాను అనమాట. సో ఇది వచ్చేసి media city. So యూకేలో ఇది media city one of the famous place అనమాట. అంటే న్యూస్ ఛానల్స్కి అండ్ మీడియా అంటే తెలుసు కదా, మీడియా అంటేనే న్యూస్ ఛానల్స్ అవన్నీ ఇక్కడ ఆఫీసెస్ ఉన్నాయన్నమాట. సో కొంచెం బ్యాక్ సైడ్ ఈ ఎదురుగుండా వచ్చేసి కిడ్స్ మూవీస్ ఇక్కడ సినిమా హాల్ అనమాట. అది కిడ్స్ మూవీస్ అక్కడ ఆడుతూ ఉంటాయి. ఇక్కడ దగ్గరలో ఉండేది ఇది సినిమా హాల్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో మేము చిన్న షాపింగ్ అండ్ గ్రాసరీ షాపింగ్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి రివర్ బ్రిడ్జ్ ఉంది. సో ఇది ఒకసారి మొత్తం ఈ ప్లేస్ కూడా వీడియో చూపిద్దాం అనేసి అయితే నేను తీశాను. సో మీరు ఈ వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉంది ఇక్కడ వెదర్ కానీ ప్లేసెస్ కానీ మంచిగా ఉంటాయి. సో మీరు స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అండ్ ఇది చూసారు కదా, బ్రిడ్జ్ అయితే చాలా లాంగ్ ఉంది అటు ఇటు. అండ్ రివర్ చూసారా, అటు సైడ్ ఇటు సైడ్ ఎలా కట్టారా నాయన అనుకుంటా. సో మొత్తము రోడ్ లాగే ఉంటుంది అనమాట పైన కూడా బిల్డ్ చేయడము. అండ్ ఊగుతుంటుంది ఒక్కొక్కసారి దాన్ని ఎగిరితే. సో ఇటు సైడ్ మేమైతే ఇటు సైడ్ ఆ సైడ్ వే నుంచి ఇటు సైడ్ వేకొచ్చాము. చూసారు కదా, ఇదైతే మేము ఇలా వెళ్ళాలి. అండ్ రివర్ అండ్ ఇటు సైడ్ వచ్చేసి నేను ఇలా ఎందుకు వచ్చాను, వాళ్ళందరూ అలా వెళ్తున్నారు, నేను ఇక్కడ కొంచెం మీకు గులాబీ పూలు చెట్లు చూపిద్దామని అయితే వచ్చానమాట. ఇది ఒక్కసారి బ్యాక్ సైడ్ కెమెరా పెట్టాను, ఆ బ్రిడ్జ్ని చూపిద్దామనేసి. ఆ వాటర్ వెదర్ అయితే కొంచెం లైట్ గా రెయిన్ పడింది. సో తర్వాత ఎండ వస్తది, ఒక్క నిమిషంలోనే ఎండ వస్తది, ఒక నిమిషంలోనే రెయిన్ పడుతది, అట్లుంటది. ఈ వెదర్ రిపోర్ట్ ని మనం కూడా అంత ఫాస్ట్ గా జడ్జ్ చేయలేమన్నమాట. సో చూసారా, గులాబీ చెట్లు మాత్రమే, గులాబీ ఈ ప్లాంట్స్ మాత్రమే మనకు నార్మల్ గా కనిపిస్తాయి. అండ్ ఒంటి రెక్క గులాబీలు చూసారు కదా, అవి పట్టుకున్నప్పుడు అండ్ సింగిల్ ఫ్లవరే అన్నమాట ఇవి. చూసారు కదా, సింగిల్ ఫ్లవరే. ఇది వచ్చేసి మంచి స్మెల్, సేమ్ మన స్మెల్లే ఉంటుంది. వైట్ అండ్ ఈ పింక్ కలరే కనిపిస్తాయి. ఇంకా రెడ్ అంటే ఇంకా నార్మల్ పూలు ఉన్నాయి అన్నమాట. మన ఇంటి సైడ్ అయితే అటు సైడ్ ఉన్నాయి. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఈ గులాబీ చెట్లను తప్ప ఏ మన ప్లాంట్స్ ని కానీ పెద్ద ట్రీస్ కూడా చూడలేదు, అంత ఇదిగా ఉంటాయి అన్నమాట అక్కడక్కడ. సో మంచిగా అనిపించింది. కొంచెం లైట్ గా రెయిన్ సన్లైట్ ఉండడం వల్ల బాగా అనిపించింది ఈ రోజు వెదర్. సో ఇదనమాట ఈ రివర్ అండ్ ఈ బ్రిడ్జ్ మొత్తం ఇది media city. అండ్ ఇలా వెళ్తే ఎక్స్చేంజ్ కీ అని అదొకటి వస్తుంది అనమాట, అదొక ప్లేస్, అదొక స్టాప్. సో ఈ వీడియో మీకు ఇలా మొత్తం చూపిద్దాం అనేసి నేను ఈ వీడియో తీసా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.